om sai ram. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను దూరం చేసుకున్నాడు. పరిస్థితి ఇలా ఉంది కాబట్టే ఇలా చేసుకున్నాడు. ఎంత దూరంగా ఉన్నా సరే వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానని మన బాబాగారైతే మనతో అంటున్నారండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం బాబా ఎందుకు పంపించారో తెలియాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నువ్వు ఎంత ఇష్టపడుతున్నా నీ బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. నాపై నమ్మకంతో తప్పకుండా నీ సాయి సందేశాలు విను. ఈరోజు ఎప్పుడూ కూడా ఏ బంధంలో అయినా సరే గొడవలు పడుతూ ఉంటారమ్మా. చాలా మనోవేదనకు గురి అవుతూ ఉంటారు, ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఏ బంధమైనా నిలవాలంటే ఉండాల్సింది శ్రద్ధ, సబూరి, ఓపిక, కొండంత నమ్మకం. అవి ఉన్నాయి అంటే కనుక ఏ బంధమైనా సరే మనం తప్పకుండా నిలబెట్టుకోవచ్చు. ఒకప్పుడు నిన్ను వదిలేసిన నీ బంధం ఇప్పుడు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఎప్పుడూ కూడా నేను చెప్పేది పూర్తిగా ఆలోచించు. గతంలో మీ ఇద్దరు చాలా సఖ్యతగా, అన్యోన్యంగా, ప్రేమాభిమానాలతో ఉండేవారు, నిజమే కదా? మీ ప్రేమకు హద్దులు లేకుండా ఉండేవి. ఒకరిని ఒకరు చాలా ఇష్టపడేవారు, ఒకరిని ఒకరు చాలా గౌరవించుకుంటూ మర్యాదపూర్వకంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉండేవారు. ఏ పని చూసుకునేవారు కాదు. ఏ పని చేయాలన్నా సరే ఒకరి నిర్ణయం మరొకరిపై ఆధారపడి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ జీవిస్తూ ఉండేవారు. కానీ మీ మధ్య అనుకున్నటువంటి ఒక మూడో వ్యక్తి రావడం వల్ల మీ జీవితం అల్లకల్లోలం అయిపోయిందమ్మా. ఆ మూడో వ్యక్తి అది ఎవరైనా కావచ్చు, మనల్ని ఎంతో ఇష్టపడినట్లుగా నటించి మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా అవ్వచ్చు. ఇంకా ఎవరైనా సరే ఆ మూడో వ్యక్తి రావడం వల్ల మీ జీవితం అనేది చాలా చిన్న భిన్నం అయిపోయిందమ్మా. ఆ మూడో వ్యక్తికి తావు ఇచ్చినందుకే మీ ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆ మూడో వ్యక్తి రావడం వల్ల నీ బంధం అనేది చాలా బలహీన పడిపోయిందని చెప్పవచ్చు. ఈ సమస్య మీ బంధం క్రమక్రమంగా దూరం అవుతూ వచ్చింది. మాటలతో కోపంతో తిట్టుకుంటూ మాట్లాడదామన్న విషయాన్ని మీరు మర్చిపోయారు. మీ మధ్య ఉన్నటువంటి గొడవలన్నిటికీ కూడా కారణం మూడో వ్యక్తి గురించి మీ ఇద్దరి మధ్య గొడవలు ప్రారంభమవుతున్నాయి. అది ఎప్పుడైనా సరే నువ్వు గమనించావా? దీనివల్లే అతను మీకు ఇంకా దూరం అవుతున్నాడు. అందుకే ఎప్పుడైనా సరే ఒక ప్రేమ నిలబడాలి అంటే మనం కాస్త తగ్గి ఉండాలి. ఆ ప్రేమను బలపరుచుకోవాలి. ఆ ప్రేమను బలపరుచుకోవాలనుకున్నప్పుడు గతంలో నువ్వు ఎంత ప్రేమించావు అనేది ఒక్కసారి గుర్తు చేస్తూ ఉండాలి. అప్పుడు నువ్వు తగ్గి ఉండడంలో తప్పేమీ లేదు. మళ్ళీ మీ అనుభూతులను పంచుకోవడంలో తప్పు లేదు కదా. ఒక్కొక్కసారి అది మంచిది కావచ్చు. శృతి మించిపోయినప్పుడు బంధం తెగే వరకు వస్తుంది. అప్పుడు మూడో వ్యక్తికి మీరే దారి చూపిన వారు అవుతారు.
మీ జీవితాల్లో ఆహ్వానించిన వాళ్ళు అవుతారు. ఈ విషయంలో విమస్ విస్మరించుకున్నారు కదా. అనుమానంతో గొడవలు పడుతూ ఉండడం వల్ల ఈరోజు మీ బంధం తెగే వరకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని నువ్వు ఒక్కసారి అర్థం చేసుకున్నా జరిగే విషయాలన్నిటికీ కూడా ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండు. నిన్ను వదిలిన బంధం నీ గురించి ఆలోచించి మరి నీ వద్దకు వచ్చేలా చేస్తాను. తప్పకుండా గతంలో జరిగినవన్నీ కూడా మధురమైనటువంటి జ్ఞాపకాలని ఒక్కొక్కసారి ఇద్దరూ కూర్చొని గుర్తు చేసుకోండి. మీ బలమైన బంధం ఇంకా బలంగా మారుతుందని తప్పకుండా గుర్తు చేసుకో. దానివల్ల మూడో వ్యక్తి దూరం అవుతారు. నీకు దగ్గర కావాలి అనుకుంటున్నారు కదా, అలాంటి బంధాన్ని నువ్వు చేజార్చుకోవద్దు. గతాన్ని తవ్వి తవ్వి మళ్ళా జరిగిందంతా కూడా జరిగిపోయింది. నీలో ఉన్న గతభావాలు మొదటి జ్ఞాపకాలుగా అనుమానపు బీజాలుగా పక్కన పడేసి నువ్వు ఇంకా అనుమానిస్తూ అరుస్తూ ఎప్పటికీ కూడా నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉండదు. అందుకే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఈరోజు ఒక వ్యక్తి మీ వద్దకు వచ్చారంటే దానికి కారణం నూటికి నూరు పాలు మీరే. ఎందుకంటే తనను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వ్యవహరించిన తీరు సరిగ్గా లేదమ్మా. నువ్వే గొప్పదానవన్న భ్రమలో బ్రతుకుతూ అవతల వారిని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నావు. కొన్ని కొన్నిసార్లు ఎంతో అవమానపరిచావు కూడా. అలాంటి గుణాన్ని తగ్గించుకో అమ్మా. ఎందుకంటే ఈరోజు మూడో వ్యక్తికి మీ జీవితంలో స్థానం లభించింది. నీ మనసును అర్థం చేసుకుని క్షమించే హృదయం కంటే ప్రపంచంలో ఇంకేమీ లేదు కదా. అది నువ్వు అర్థం చేసుకోవడం లేదు కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు ప్రేమించావు కాబట్టి, ఇష్టపడ్డావు కాబట్టి ఇప్పటి వరకు కూడా అతనితో ఎంత బాగా గడిపావో ఆ యొక్క మాటలను, నీ యొక్క పనులను, చేష్టల్ని ఏమి చేశావో అవన్నీ కూడా గుర్తు చేసుకుని ఇంకా ఇంకా ముందు ఎలా ఉండాలో, ఇంకా సంతోషంగా ఎలా ఉండాలి, ఇంకా నీ మనసుని ఎలా సంతోషపెట్టాలి, అతని మనసు ఎలా మారిపోయింది, నువ్వు అతనికి సంతోషాన్ని ఎలా తిరిగి ఇస్తావో అన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకో. నీ పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ జరిగినటువంటి విషయాల గురించి ఆలోచించకుండా, చేదు అనుభవాలను జ్ఞప్తికి తెచ్చుకోకుండా, చేసినటువంటి తప్పులను కూడా కనువిప్పు తెచ్చుకో. అప్పుడే నీ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. నువ్వు ఈరోజు ఇలా చేసావని అవతలి వ్యక్తి కోసం ఇలా చేసావని మళ్ళీ మూడో వ్యక్తి కోసమే మళ్ళీ మళ్ళీ గొడవ చేసావనుకో, ఇక నీ జీవితం అంతా కూడా మళ్ళీ ఆ గొడవతో ఇంకాస్త పెద్దది అవుతుంది. కాకపోతే ఇక నుంచి మీ మధ్య ఉన్నటువంటి గొడవ అసలు ఏమీ రాకుండా చూసుకో. ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడు అంటే నీ మీద ఆ వ్యక్తికి చాలా ఇష్టం ఉంది. మీ ఇద్దరి మధ్య గొడవ అనేది జరగడం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం ఏర్పడింది అంటే మళ్ళీ తిరిగి ఒక కొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటున్నావు కదా. చెప్పాలంటే ఏదైనా గొడవ జరిగితే చాలు రేపటి రోజున ఆ విషయాన్ని మరి గుర్తు చేసుకుంటూ పదే పదే ఆలోచించుకుంటూ నీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటున్నావు తప్ప ఆ గొడవని ఎలా సరిదిద్దుకోవాలి అన్న ఆలోచన చేయడం లేదు. ఆ వ్యక్తికి ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు, కానీ ఇష్టపడాలని చూడవు. మరి ఎప్పుడూ కూడా అవేవి నీకు సంతోషం ఇవ్వడం లేదు కదా. ఎందుకంటే ఇష్టపడిన వ్యక్తి ముందు నువ్వు అలా చేస్తే సంతోషం కలిగిన ఆనందమైనా సరే దీంట్లో కూడా జరగలేదు కదా. ఆ వ్యక్తికి అంతలా నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి ఎప్పుడైనా సరే నీ బంధాన్ని నీ చేతుల్లోనే నిలబెట్టుకోవాలి. నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో స్నేహం చేస్తున్నావు, అవును కదా. సరేలే, జరిగింది ఏదో జరిగిపోయింది, దాన్ని ఏమీ మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. జీవితం ఎలా ఉండాలనే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ నుదిటి రాతను మార్చుకో. నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాను. ఇక నీ జీవితంలో మట్టి పట్టుకున్నా సరే బంగారుమయం ఎలా అవుతుంది? అటువంటి తలరాతను నీకు రాయబోతున్నాను. ఇక నీ జీవితం ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు సమస్యలు లేకుండా నువ్వు కోరుకున్న వ్యక్తితో ఆనందంగా సంతోషంగా గడుపుతావు. ఇక నిన్ను ఎలాంటి సమస్యలు కూడా ఏవి చేయలేవు. ఓర్పుతో, నేర్పుతో, సహనంతో ఉండు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను దూరం పెట్టాడు అని చెప్పి బాధపడుతున్నావు, కానీ ఆ వ్యక్తి యొక్క పరిస్థితిని కూడా అర్థం చేసుకుని మెసులుకో. అప్పుడు నీ జీవితం ఆనందకరంగా సంతోషమయంగా మారబోతుంది అని మన బాబాగారు అయితే అంటున్నారండి. ఎప్పుడైనా సరే ఒక గొడవ వచ్చినప్పుడు మీ మధ్య ఇంతకు ముందు జరిగిన గొడవల్ని గుర్తు చేసుకోవడం కన్నా కూడా మీ మధ్య మీరు ప్రేమగా ఉన్నటువంటి సందర్భాల్ని గుర్తు చేసుకోండి. మీ మీద అవతలి వ్యక్తి ఎంత ప్రేమని చూపించారో ఆ విషయాన్ని గుర్తు చేసుకో. అలాగే నువ్వు చూపించిన ప్రేమని అవతలి వారు గుర్తించకపోతే తప్పులేదు. నువ్వు ఎంతలా ఏ విషయంలో నీ కేరింగ్ని, నీ ప్రేమని, నీ ఓపికని, నీ నమ్మకాన్ని చూపించావో ఆ విషయాన్ని అవతలి వారికి గుర్తు చేయి. నేను నీ పట్ల ఈ విధంగా ప్రవర్తించాను, నీ పట్ల నేను ఈ విధంగా ఆలోచించాను అని చెప్పి నెమ్మదిగా చెప్పడం అలవాటు చేసుకోండి. దానివల్ల మీ మధ్య బంధం అనేది గట్టిపడుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. అరుచుకోవడం, కోపడడం వల్ల మీకు మీ ఉన్నటువంటి ఈగో లేదంటే మీకున్నటువంటి కోపం అనేది మీరు చల్లార్చుకోవడానికి, మీలో ఏ తప్పు లేదని నిరూపించుకోవడానికి అవతలి వారి మీద అరవడం చేస్తూ ఉంటారు. కానీ ఆ అరవడం వల్ల మీ మధ్య దూరం పెరుగుతుంది అన్న విషయాన్ని మీరు గుర్తించడం లేదు. ఎప్పుడైతే మీరు ఆ విషయాన్ని గుర్తిస్తారో ఆ క్షణమే మీ బంధం నిలబడడానికి మీరు మొదటి అడుగు వేసినట్టు. ఏ బంధంలో అయినా గొడవలు లేకుండా ఉండవు. గొడవలు అనేవి సహజం. కానీ ఆ గొడవలు మితిమీరి జరిగితేనే మీ మధ్య దూరం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆ గొడవలు అనేవి మూడో వ్యక్తి వల్ల రాకుండా చూసుకోండి. మూడో వ్యక్తి ప్రవేశించారు అంటే మీరు ఎన్ని ప్రయత్నించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వ్యక్తిని దూరం పెట్టనంత వరకు మీ మధ్య అస్సలు గొడవలు అనేవి తగ్గవు. ఈ విషయాన్ని కనుక మీరు గమనించుకున్నట్లయితే మీ జీవితం హాయిగా సంతోషంగా ఉండబోతుంది. అంతేకాదు, ఈ బాబా ఇంతకుముందు నీకు చెప్పినట్టుగానే నీ తలరాతని బంగారుమయం చేయబోతున్నాడు. నువ్వు మట్టి పట్టుకున్నా కూడా బంగారం అయ్యే రోజు వచ్చింది. కాబట్టి దేని గురించి కూడా ఆలోచన చేయవద్దు, దిగులు పడవద్దు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. Om Sairam.